మనం కూరగాయల మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో కూరగాయల మార్కెట్లో మనం కూరగాయల ధరలు చూసాము. అలాగే ఆకుకూర ధరలు కూడా, ముఖ్యంగా పోషక విలువ కలిగినటువంటి ఆకుకూర ప్రతి ఒక్కరు కూడా ఇళ్లల్లో ఖచ్చితంగా కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి అనేటువంటి ఖచ్చితంగా ఉంటాయి. మరి పుదీనా ఇవన్నీ తోటకూరలు అనేటువంటి చాలా ముఖ్య భూమిక పోషిస్తాయి. డాక్టర్లు కూడా చెప్తారు రక్తం ఎక్కువ రావాలంటే తోటకూరలు తినండి, ఆకుకూరలు తినండి అని. మరి దాంట్లో భాగంగా ఈ రేట్లు కూడా ఇవి కూడా బగబగమంటున్నాయి. ఈ రేట్లని సామాన్యుడు కొనలేనటువంటి పరిస్థితుల్లో ఇవి ఎలాగ ఏం పరిస్థితి అని ఒకసారి చెప్పండి. నమస్తేనా. నా ధరలు ఎట్టున్నాను?
యాభై రూపాయలు ఉంది కొత్తిమీర కట్ట ఇప్పుడు.
కొత్తిమీర కట్ట.
పుదీనా వచ్చి పదహైదు ఇరవై, మెంత్యాకు పదహైదు, అవి ఆకుకూరలన్నీ పది పది రూపాయలు ఉన్నాయి. కరివేపాకు వచ్చి కిలో వచ్చి ఎనభై రూపాయలు జరుగుతుంది. అది కిలోల పక్కన
ఇప్పుడు ఈ ఈ ధరలు పెరగడానికి కారణము రైతులా లేకపోతే మార్కెట్లో డిమాండ్ ఉందా?
మార్కెట్లో డిమాండ్ ఉంది. రైతుల పరంగా కూలోళ్ళతో దెబ్బతింటారు. కూలోళ్ళకి వచ్చి మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు జరుగుతుంది ఇప్పుడు.
రైతుది ఒకసారి చెప్పు.
దానికోసము రైతుల కోసము ఇంకా కూలోళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. రైతు ఏం పెట్టి పెడుతున్నారు కానీ కూలోళ్ళ కోసం ఎగలేకపోతున్నారు. మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు కూలోళ్ళకి. ఇంకా వాళ్ళు ఏం చేసి వాళ్ళకి పరిస్థితి ఇంకా దానికి తగ్గట్టుగా ఉండాలి. విత్తనాలు అతి భారీగా రేట్లు పెరిగినాయి. ధనియాలు వచ్చి నీకు మూడు వందల అరవై మూడు వందల ఎనభై రూపాయలు కిలో ఉన్నాయి. అవి ఇవి అంటే రైతుకు వానికి గిట్టుబాటు కాక వాళ్ళు కష్టపడుతున్నారు.
అంటే ఇప్పుడు మొన్న మొన్న చూసాము ఇదే కొత్తిమీర నూరు రూపాయలు కూడా డిమాండ్ ఉందని మీరు కూడా చెప్పారు.
అవును,
అంటే ఇట్లా డిమాండ్ కావడానికి ప్రథమ కారణం ఏమి?
ప్రధాన కారణం అంటే ఇదే. ఇప్పుడు ఇక్కడ అన్నాలు లేక కొన్ని దినాలు ఇది అయిపోయా, స్ట్రక్ అయిపోయా, వర్షాలు లేక ఇది కానీ కొంచెం ఇది అయిపోయా, దానికోసం ఇప్పుడు ఇబ్బంది అయిపోయినది.
వర్షాలు.
రైతులకి మెయిన్ ఏమంటే కూలోళ్ళతో పెద్ద దెబ్బ పడింది.
దెబ్బ పడుతుంది.
అవును,
అంటే మన ప్రాంతంలో ఎక్కడెక్కడ లభిస్తాయి మీకు కూరగాయలు?
ఇక్కడంతా మనకి ఇలంపల్లి తనకల ఏరియానే మొత్తం ఆకుకూరలు ఇక్కడ మాకు సొంతం ఉండదు, అది వస్తాము.
ఇవి ఆకుకూర
ఇంకా లేదంటే ఇంకా కర్ణాటక నుంచి ఇవన్నీ వస్తాను. ఇప్పుడు మొత్తం కర్ణాటకది చింతామణి కోలార్.
కర్ణాటక నుండి. అంటే గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి?
గతంలో మనకి అనుకూలంగా బాగుండే, ఇక్కడ కూలోళ్ళు కొంచెం చిక్కుతా అంటే బాగుండే, ఇప్పుడు లేవు, రావటం లేదు, కూలోళ్ళు చిక్కటం లేదు, ఇబ్బంది పరంగా అయిపోయింది. రైతు వచ్చి ఇప్పుడు వేయటం భయపడుతున్నాడు. ఇప్పుడు పంట పెట్టాలంటే మళ్ళీ దాని మీద ముప్పై నలభై వేలు ఎక్కువ పెట్టాలి, దానికోసం భయపడుతున్నాడు రైతు.
అంటే ధరలు ఇప్పుడు కొనడానికి మీ దగ్గర మామూలు రీటైల్ అమ్ముతారు కదా మీరు, హో తీసుకొచ్చి హోల్సేల్గా తీసుకొచ్చి రీటైల్లో ఏ విధంగా మీకు కస్టమర్స్ వస్తున్నారు?
రిటైల్ హోల్సేల్ కస్టమర్స్ వస్తున్నారు. అది ఇప్పుడు ఇరవై రూపాయలు కొనేవాళ్ళు ఐదు రూపాయలది పది రూపాయలది ఇప్పుడు లేని పరిస్థితుల్లో కొంచెం తక్కువ అవుతున్నారు. ఇప్పుడు యాభై రూపాయలు కట్ట ఉంది, దానికి పది రూపాయలు అడుగుతారు. ఇవాళ తప్పదు, వాళ్ళకి ఏదో జరిగిన దానికి ఇప్పుడు గున్ని లేనట్లు ఎత్తుకుపోతారు. ఇలాంటి ఒక కట్ట రెండు కట్టలు ఎత్తుకొని పోయే వాళ్ళు ఇప్పుడు పది రూపాయలు ఎత్తుకొని పోతాము.
వ్యాపారం గతంగా ఇప్పటికి జరుగుతుందా లేదా అంతకు?
తక్కువ జరుగుతుంది జరగడం.
అంతే.
ఓకే, అన్నగారు చెప్తున్నటువంటిది ఏదైతే ఉందో రైతుల్ని ఏడ ఏడ ఎక్కడ పైనా కూడా రైతన్న వ్యవసాయదారుడు బాగుంటేనే మనమంతా సుభిక్షంగా ఉంటాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు కూరగాయల మార్కెట్లో ఈ ఆకుకూరలు కూడా బగబగమంటున్నాయి. కనుక ప్రభుత్వం ఖచ్చితంగా రైతన్నని ప్రోత్సహించి ఈ ప్రాంతంలో ఏ సీజనల్గా మనకి వర్షాకాలం కావచ్చు, చలికాలం కావచ్చు, వానాకాలం, ఈ మన ఎండల కాలం కావచ్చు, సీజనల్గా ఏదైతే ఉంటుందో వ్యవసాయ శా- శాఖకు సంబంధించి పరిశోధనలు చేసి మన కదిరి ప్రాంతంలో కూడా నిష్ణాతులైన ఎలాంటి వ్యవసాయ భూమి ఎక్కువ ఉంది మన కదిరి ప్రాంతంలో. మరి ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కావాలంటే వ్యవసాయం కూడా ముఖ్య భూమిక పోషించాల్సినటువంటి అవసరం ఉంది. సామాన్యునికి అందుబాటు ధరలు రావాలంటే ఖచ్చితంగా రైతాంగము అనేటువంటిది, ఖచ్చితంగా రైతులు అనేటువంటి వాళ్ళు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ప్రజలుగా మన బాధ్యత ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.